ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక సమస్యలు, విద్యారంగంలోని సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 15 నుంచి రణభేరి కార్యక్రమాన్ని యూటీఎఫ్ చేపట్టింది. ఇందుకు సంబంధించిన పోర్టల్ను ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకటేశ్వర్లు, కెఎస్ ప్రసాద్ విజయవాడలోని యూటీఎఫ్ కార్యాలయంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని, ఉపాధ్యాయులు స్వేచ్ఛాయుత వాతావరణంలో బోధనపై కేంద్రీకరించే పరిస్థితులను కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 15 నుంచి 19వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా జాతా 25వ తేదీన విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడిచినా ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదని విమర్శించారు. ఉమ్మడి సర్వీసు రూల్స్ సమస్యకు పరిష్కారం చూపడం లేదని పేర్కొన్నారు. 3 నెలల క్రితం బదిలీలు, ప్రమోషన్లు పూర్తయినా ఉపాధ్యాయులు పాత స్థానాల్లోనే ఉన్నారని తెలిపారు. మినిమం టైం స్కేలు, టీచర్లకు జీతాలు లేకున్నా అధికారులకు పట్టడం లేదన్నారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థ బలహీనపడి విద్యార్థులు ప్రైవేటు బాట పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మూడో వంతు ప్రైమరీ స్కూళ్లలో ఒక టీచరే ఉన్నారని, హై స్కూళ్లు సింగిల్ సబ్జెక్టు టీచర్ స్కూళ్లుగా తయారయ్యాయని వివరించారు. చివరికి ఉపాధ్యాయులనే దోషులుగా చిత్రీకరిస్తున్నారని అన్నారు. అంతర్జిల్లా బదిలీల్లో భార్యాభర్తలు ఒకే చోటుకు చేరలేని పరిస్థితులు కల్పించారని పేర్కొన్నారు. మున్సిపల్, ట్రైబల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం కాలేదని చెప్పారు. 12వ పీఆర్సీ కొత్త కమిషనర్ను నియమించకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలిపారు. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్గా మార్చేందుకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ కార్యదర్శి ఎస్పి మనోహర్ కుమార్, ప్రచురణల విభాగం చైర్మన్ హనుమంతరావు, ఎన్టీఆర్ జిల్లా నాయకులు గోపాలకృష్ణ, చలపతిరావు తదితరులు పాల్గొన్నారు.